తమలపాకు
తానలిగినాడే మొగడు తమ మలిగినాడే, దానలిగినాడే మొగడు తమ మలిగినాడే. విసున కర్రతో తానిట్లంటే, అరే ఇసున కర్రతో తానిట్లంటే, ఇసుర్రాయితో నేనిట్లంటే, తానలిగినాడే మొగడు తమ మలిగినాడే, భలే భలే తానలిగినాడే మొగడు తమ మలిగినాడే. తమలపాకుతో తానిట్లంటే, ఓ మామో తమలపాకుతో తానిట్లంటే, తలుపు చెక్కతో నేనిట్లంటే, తానలిగినాడే మొగడు తమ మలిగినాడే. పొరక పుల్లతో తానిట్లంటే, పొయ్యిల కట్టెతో నేనిట్లంటే, మరి సిపిరి పుల్లతో తానిట్లంటే, అరే సిపిరి పుల్లతో తానిట్లంటే, రోకలి బండతో నేనిట్లంటే, తానలిగినాడే మొగడు తమ మలిగినాడే. ఇది అంటే ఎట్లుంటదంటే ఇది ఇది పల్లెటూర్ల కొంతమంది కొన్నిట్లా వేసి పాడతారు అనమాట. అంటే నాకేం తెలియదు, నాకేం తెలుసు అన్నట్టే ఉంటారు. కానీ బిడ్డ అలా చేసే కథలు ఆయన నేను ఏమనలే మామ, ఆయన గిట్ల చీపురు పుల్లతో నేను రోకల బండ వాడికి ఇట్లా ఉన్నా, రోకల బండ తక్కువ ఉంటుందా?
నిజంగా
తమలపాకు ఎంత సున్నితంగా ఉంటుంది, తలుపు చెక్క ఎట్లుంటది, ఒకటే దెబ్బ.
కథ ఇంకా ఉండేదే లేదు.
అట్లా సరదా సందులో సంసారివే గట్టి, వాగులో వగలాడివే గట్టి, సందిలో సంసారివే గట్టి, వాగులో వగలాడివే గట్టి, గట్టి అరే గట్టి అరే గట్టి నీ మీద మనసాయని, తెలిపోతుల గట్టి గట్టి నీ మీద మన.
సాయిని
యాక్చువల్ గా ఎవరన్నా గడ్డి మీద మనసు పడతారా?
ఎవరు పడరు. రషీద్ పడ్డాడు.
కానీ గడ్డి అసలు కాదు. నేను దీనికి ఉద్దేశం ఏంటంటే గడ్డి కాదు యాక్చువల్ గా. గడ్డి మీద మనసు అయింది అంటే గడ్డి గడ్డి మీద ఎందుకు మనసు అవుతుంది? గడ్డి కాదు అసలు. గడ్డి కోయడానికి వచ్చినోడు, కానీ గడ్డి నీ మీద మనసు ఆయనే అంటే అది కాదు. గడ్డి గడ్డి ఎవరైతే కోస్తారు అది మన పాటలలో ఉన్న ఆ ఒరిజినాలిటీ గట్లుంటది.
జడ్జిలకే బాగా తెలుసు తెలుసా తమ్ముడు. సో నువ్వు జడ్జిగా కూడా వర్తించినావు కాబట్టి
ఇట్లాంటివి చూసే వాళ్ళు అన్నారు, నువ్వు మామూలు కాదురయ్యా, ఆ ఒడ్డు మీద రేడియో పెట్టి గడ్డి కోసే గమ్మత్తు రెడ్డి. ఇట్లాంటి పాటలు ఇవన్నీ కూడా దీంట్లో లోతైన అర్థాలు ఉంటాయి.
అసలు అడిగిర్రు అన్నమాట, అన్న గడ్డి మీద మనసు ఆవిడేందన్న అంటే గడ్డి మీద కాదు పిచ్చోడా అంటే మా మా ఫ్రెండ్స్ గడ్డి మీద కాదురా, గడ్డి ఎవరైతే కోయడానికి గడ్డి గడ్డి ఉత్తగానే దానికి అది కోసుకొని వెళ్ళిపోదు కదా, గడ్డి కోయడానికి ఎవడో ఒకడు వస్తాడు, అది గడ్డి మీద ఎందుకు అని అట్లా చేసి పెట్టారంటే అది అదొక ఒక ఫీల్.
నిజంగా
అంటే డైరెక్ట్గా పెద్దవాళ్ళకి వీళ్ళు చెప్పుకోలేరు. సందమామ సందమామ జోడు ముద్దు టుంగురాలే ఓ సందమామ, ఇట్లా జోడుగా నీ ఎడల బాసి ఏటికి నెల దినములాయే ఓ సందమామ. దీంట్లో ఒక పదం అంటే ఒక లైన్ ఉంటది, అత్త వేటే పిత్తి ఆ అత్త వేటే తిప్పలకు ఏముంటది,
ఆరాలకు ఆరాలకు
అత్త వేటే ఆరాలకు మామ వేటే తిప్పలకు వసంద మామ, ఇట్లా బాయ్ ఇట్లా బాయిలన్నా వడదామంటే మనసులో మనసులున్నోడాగమైతాడమ్మో వసంద మామ.
మామ పెట్టే బాధలకు నా సంద ఇట్లా అంటే వాళ్ళ ఆయన
అదే అర్థమైంది.
అంటే ఆమె ఏం చేయలేదు, ఆ ప్రేమ అంత గొప్పది. అత్తనా నన్ను ఉండనీయది, మామనా నాకు నాకు ఇట్లా కొనుకు పట్టనీయడు.
బాధలు పెడతారు.
ఇవన్నీ చూసి పిల్లలు అవన్నీ వదిలేసి పోయి బావిలో దుంకుదామా అంటే వాడిని ప్రేమించిన వాడిని నేను కట్టుకున్నా, ఏం చేయాలి, తప్పదు, భరించాలి.
మనసులో పట్టుడు, భరించాలి.
మోదుగు ముఖపోడు మూలక మీసాలోడు సందా మామయ్యలు, వాడు ఒక్కసారి వచ్చి పక్కనుంటే చాలు సందా మామయ్యలు, ఎద మీద ఉండేటి గమగమ గంధాలు
సందా మామయ్యలు
నారైక ముడి మీద రాలితే చాలయ్య రంగారామయ్యలు. అంటే ఎద మీద ఉండేటి గమగమ కొత్త స్ప్రే, ఓన్లీ స్ప్రే, నాకు జస్ట్ ఇట్లా అంటుకుంటే చాలు, అందులో ఏముంటది. ఇప్పుడు పక్కనే ఉండి ఇట్లా తాకుతేనే పచ్చి బూతులు వస్తున్నాయి, కళ్ళు ఏమన్నా ఏడ పెట్టుకున్నావురా కళ్ళు అంటే ఆ ప్రేమలు అట్లుండేటి. అది అవన్నీ కైగట్టి పాడిన పాటలు అంటారు. పన్నెండు బీగాల పడుపు బండల మీద బట్ట ఆ నువ్వు లేరమన్నారే మా వదినేలు, ఇట్లాంటి పాటలు ఇవి ఇవి చెప్పుకుంటా పోతే ఇంకా పెద్ద
చెప్పాలి తమ్ముడు, చాలా బాగున్నాయి నిజంగా పాటలు. కొన్ని ఆహా బాగున్నాయిగా వినడానికి అని కొన్ని పాడుకుంటూ పోతాం వాటిని. అంటే ఆ నేర్చుకొని పాడుకుంటూ పోతాం. కానీ ఇప్పుడు ఈ అర్థం ఉంది చూసిరా, అసలు ఇలా గడ్డి మీద మన ఇంటర్వ్యూలో ఇద్దరు ముగ్గురు పాడారు. సో అసలు గడ్డి మీద పాట పుట్టించాలని ఎట్లా వచ్చింది, అసలు గట్టిట్ట పుట్టించారని అడిగిన. సో నేను పని చేస్తున్నా కూడా ఇట్లా పుట్టించినా అని అన్నారు. కానీ అసలు ఇంత అర్థవంతం ఆ జడ్జికే తెలుసు. సో అనుభవించడానికి
గడ్డి మీద పని చేస్తున్నారు ఓకే, కానీ ఉత్త గడ్డి గడ్డి మీద ఎందుకు మనసు అవుతుంది అసలు? ఒక లాజిక్ గా ఆలోచించాలి మనం. గడ్డి మీద మనసు కావడం కాదు, కానీ గడ్డి గడ్డి ఎవరైతే తీసుకుపోతున్నారో ఆ గడ్డిని ఆ, తీసుకుపోయేటోడు అంత మనసైనోడు, అంత చూడసక్కనోడు, ఆమెకు ఆ మనసు అయింది. సో ఈ గడ్డి వాడు చేసే పనే అది. సో ఇట్లా చెప్తే కనీసం వాడికి అట్లనన్నా అర్థమవుతుంది అని చెప్పి గడ్డి నీ మీద మనసాయనే అట్లా.
జర్రిపోతుల గడ్డి నీ మీద జర్రిపోతులు అంటే
అంటే గడ్డి ఇట్లా పొడుగు ఉంటది పాములకి, ఎట్లయినా చేసి ఇవన్నీ కాదు, మొత్తానికి గడ్డి తీసుకుపోయేటోడి మీద పాట కట్టాలి, వాడి మీద మనసు.
పాట కట్టాలి, పాడాలి.
శ్రీరాంపురం గట్ల నడుమ బండి పోదురో బావయ్యా బండి పోదురా, నా మనసు మీద మన్ను వాడ నీ మీద ఎరో బావయ్యా నీ మీద ఎరా, పొలములోన ఆ పొలములోన వంగి నేను వరి నాట్లేస్తా ఉంటే. ఇది ఇట్లాంటి పాటలు. ఈ మా మా ఫ్రెండ్ నీలాంబరి వాడింది ఈ పాట. అట్లా ఒక్కటి కాదు ఎన్నో పాటలు, ఓ పాటకు ఒక్కొక్క అర్థం.
నిజంగా
ఒడ్డొడ్డు గడ్డి కోసి బొడ్డు కింద పెట్టి, ఒడ్డొడ్డు గడ్డి కోసి బొడ్డు కింద పెట్టి, ఒడ్డు నీడలు తిరిగే వసదేవుడు. ఇక్కడ ఏమొచ్చింది? ఒడ్డు నీడలు తిరిగే వసదేవుడేడి, యాలరాడే నీలవరుడు. ఇవన్నీ ఎవరి కోసం?
శ్రీకృష్ణుని కోసం.
శ్రీకృష్ణుడి కోసం కాదు. అట్లయితే కొమ్మ కొమ్మ పూలేరి కొమ్మ కింద పోసి కొమ్మ నీళ్ళను తిరిగే కోమారుడేడి యాలరాడే నీలవరుడు, అమ్మయ్య నిజమాయనేమో యాలరాడే నీలవరుడు. పాల దుత్తలు గలిగే పై మంద గలిగే, మరి పక్కన నా కుక్క శంకరుడు గలిగే యాలరాడే నీలవరుడు. ఒక అమ్మాయి ఒక అబ్బాయి కోసం ఎదురు చూస్తుంది పొలం కాడ.
ఓకే.
ఇవన్నీ ఈ ఈ కొన్ని పాటలు ఇట్లనే అర్థం కావు.
ఈ పాటకు అర్థం చెప్పు తమ్ముడు, బాగుంది. సో నేను శ్రీకృష్ణుని అనుకున్నా కదా, సో మరి మీ జడ్జిమెంట్ల విషయాలలో ఆ పాట దేనికి పుట్టింది ఏమన్నా కొంచెం. రెండు ముక్కలు.
అంటే దేనికి పుట్టిందంటే ఒడ్డొడ్డు నేను గడ్డి కోసిన అది తీసుకుపోయేటోడు ఏడున్నాడు, తీసుకుపోయేటోడు వాడు ఎక్కడ అంటే నా మనసు అయినోడు వాడు, వాడు వాడు అలా కనబడతలేడు, ఎందుకు ఎందుకు రాలేదు వాడు?
ఓహో. రోజు వస్తాడు, ఇవాళ రాలేడు.
రోజు వస్తాడు, నేను పువ్వులు తెంపిన ఒడి నింపిన
తీసుకోవటానికి రావట్లే.
తీసుకో తీసుకుపో అంటే అట్లీస్ట్ కలుస్తాడు. ఇంకొక ఎగ్జాంపుల్ చాలా క్లియర్గా ఒకటి అర్థమవుతాడు.
నా ఈ దొరో నా సిన్ని దొర రాజన్న, నా ఈ దొరో నా సిన్ని దొర రాజన్న, చిలకల మోకం చిన్న బాయరో రాజన్న, హంసల మోకం వాడిపాయరో రాజన్న. చిలకల ముఖం ఎందుకు చిన్నపోతుంది?
ఆయన రానెందుకు?
ఎవరు చిలకలు అంటే చిలుకోలున్న ముఖము చిన్నపోయింది. ఎందుకు పోయింది? నువ్వు రాలేవు.
బాబా
హంసోలే అంటే చిలుకల, చిలుకోలే అని అట్లా పెట్టక చిలుకల ముఖం హంసల ముఖం చిన్నపోయింది.
బాబా ఏమని
బాయి మీద పత్తి పెట్టు రాజిరెడ్డి, బాయి మీద పత్తి పెట్టు రాజిరెడ్డి, పత్తి ఏరా నేనొస్తాను ఈ రాజిరెడ్డి. పత్తి ఏరుకుంటా నిన్ను చూస్తా,
అమ్మో.
ఆ పత్తి ఏరుకుంటా నిన్ను చూస్తా, బాయి తోడు రా బట్టలు ఉతక నేను వస్తా. ఎందుకు బట్టలు ఉతుకుతుంది? ఆడనే పోయి బట్టలు ఉతకాల్సిన అవసరం ఏమున్నది?
ఇంట్లో వినుకోవచ్చుగా.
ఇంట్లో వండుకోవచ్చు. కానీ అదొక ప్రేమ.
సో తమ్ముడు మస్తు మస్తు చెప్తున్నావు, జడ్జిగా కూడా చేసినారు కాబట్టి పాటలో మీరు లీనమైపోయారు కాబట్టి పాట యొక్క గొప్పతనం చాలా అద్భుతంగా వివరించారు. సో పాటలు ఎంత అద్భుతంగా వివరిస్తున్నారు. సో సొంతంగా ఏమైనా రాసినారా తమ్ముడు మీరు పాటలు?
పాట పాటని ఎన్నిసార్లు నేను నోటికి వచ్చింది కాబట్టి నేను రాసింది కాదు.